చారణ కోడికి బారణ మసాలా అని ఇంకా నేను తీసే వీడియోలకు మాత్రం ఇంకా నేను ఇలాగ ప్రోడక్ట్స్ కొంటూనే ఉంటాను. ఇప్పటికి ఇది మూడో ప్రోడక్ట్ అనమాట. నేను తీసుకోవడం కానీ దాన్ని ఉపయోగించుకోవడం అయితే అస్సలు లేదు. ఒక స్టాండ్ కొన్నాను ఇంతకుముందు, అది మూల పడిపోయింది. ఇంతకుముందు తర్వాత ఒక స్టిక్ కొన్నాను, అది నాకు పని చేస్తుందేమో అని తీసాను, అదేమో సెల్ఫీ స్టిక్ అయిపోయింది. మనం ఏమైనా ఎక్కడికైనా వెళ్తాం ఏంటి, ఇంట్లోనే కదా, అదే నిలబెడితే పడిపోతుంది. ఇంకా ఇలాగైతే లాభం లేదండి. మళ్ళీ ఇంకా ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇదైతే వంటింట్లో మన టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ అంటుకుపోద్ది అనమాట. దానికి మనం ఫోన్ అంటించేస్తే సరిపోద్ది. ఇక రింగ్ లాగా ఇచ్చారు కదా, ఆ రింగు మన బ్యాక్ సైడ్ ఫోన్ పెట్టేసి స్టాండ్కి పెడితే మాత్రం నిలబడిపోద్ది అనమాట. అప్పుడు మనం ఎలా కావాలంటే అలా వీడియోలు తీసేయచ్చు. వంటింట్లో నేను నిలబడిపోయి ఇంకా ఎవరిని నేను బతిలాడాల్సిన పని లేదు. మా పిల్లల్ని వీడియో తీయమంటే మాత్రం ఎంత బతిలాడాల్సి వస్తుందో, మిమ్మల్ని బతిలాడినట్టు. మీరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా?
భయం వేస్తుంది ఎక్కడ ఇది పడిపోద్దో ఏంటో అని.
ఉంటాను.
హాయ్, ఇలాగనమాట. ఇంక ఇప్పుడు ఎవరి అవసరం లేకుండా నాకు నేనే వీడియోలు తీసుకోగలుగుతాను. ఇలాగా బాగుందా? ఎలాగనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.